మీరు నేను సాయంకాలం వస్తానని తెలియదా నీకు? తెలిసి కళ్ళు నెత్తికొచ్చినాయి నీకేమన్నా? నేను కళ్ళతో చూస్తాను, ఎంత గలీజ్ కనపడతా ఉంది ఇక్కడ, ఎంత అసహ్యంగా పెట్టుకొని ఎక్కడ తిరుగుతా ఉన్నావు నువ్వు? బుద్ధుండక్కర్లా కొంచెం కూడా. దేవుడి పని రేపు ఇంత ఉంది, రేపు ఎన్ని వేల మంది వస్తారు ఇక్కడ. నడిచే దగ్గరంతా అసహ్యంగా పెట్టుకొని ఉన్నారు, నీళ్లు పారుతా ఉన్నాయి, ఎట్లా నడిచిపోతారు? బుద్ధి ఉండాలా కొంచెం కూడా, బాధ్యత ఉండక్కర్లా. దేవుడి మీద బాధ్యత ఉండాలా, ప్రజల మీద బాధ్యత ఉండాలా, గౌరవం ఉండాలా. తమాషాలు పడుతున్నారా ఏంది ఇది? ఇది మీ ఇంట్లో పనే ఇదేమన్నా? ఇది ప్రజల కోసం ఉండే పని. పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నారు. కనీసం క్లీన్ చేయించడం చేత కాదా? ఏం మనుషులయ్యా మీరు? దేనికి ఉంటారు సెక్రటరీలుగా? అంటే నేను కళ్ళతో చూస్తుంది అబద్ధం అంటావు మరి? నేను ఈ రోజు ఇక్కడ విజిట్కి వస్తున్నానని కూడా తెలిసి కూడా నువ్వు ఎందుకు అడగబోతా ఉన్నావు? ఇక్కడ ఉండాలి కదా, బాధ్యత ఉండక్కర్లా. అడిగితే సమాధానం ఎవడు చెప్తారు ఇక్కడ? నీకు పదిసార్లు ఫోన్ చేయాలనా? పద్ధతిగా లేదు నీ పని. పని మార్చుకోగలిగితే ఉండు, లేకపోతే పోతా ఉండు, అంతే తప్ప ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు? నీ కంటికి కనపడదా? అవగా పది రోజులు అయింది, కంటికి కనపడదా నీకు? గాడిదలు కాస్తున్నట్టున్నారు. పెట్టుకుని మీకు అని అనిపించట్లేదా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను నలుగురు కలిసి చేసుకోలేరా? వాళ్ళకంటే సిగ్గులేదు, మనకు లేదరా?
ఇక్కడ రేపు పండగ పెట్టుకుని ఇంత అసహ్యంగా ఉంది ఇక్కడ. నువ్వేదో క్లీన్ చేయమంటే కూడా ఆపేసినావంట. డిఎల్పిఓ నీ మీద కంప్లైంట్ చేస్తా ఉంది.
నేనేం నేనేం ఆపలేదు సార్.
డిఎల్పిఓ వస్తే ఇక్కడ క్లీన్ చేయడానికి పోతే నువ్వు ఆపేసినావని చెప్తా ఉంది ఆమె నాకు. ఎందుకు ఆపుతావు అంటే రేపు ఉత్సవం ఉంది.
నేనేం సార్ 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 నేనేం ఆపలేదు సార్. ఆమె అబద్ధం చెప్తుంది మేడం గారు. నేను అసలు ఆ నేను మళ్ళీ మాట్లాడింది ఏమంటే అది కొద్దిగా చదువు ఎగ్జామినేషన్ ఉంది, కొద్దిగా సౌండ్ తగ్గించుకోమని మన ఈ పిల్లలు నర్సరీకి చెప్పినా నేను. తర్వాత అంతకుముందు నేను ఏంది మాట్లాడలేదు సార్.
ఇంత అస పోనీ కనీసం మీ స్టేషన్లో మీ మీకు ఇక్కడే తిరుగుతారు కదా, ఇంత అసహ్యంగా కనపడతా ఉంది, ఇంకా దరిద్రంగా ఉంది, కనీసం క్లీన్ చేయించి పెట్టాలి. రేపు వేలాది మంది భక్తులు వస్తారు, వాళ్ళ కనీస వసతులు చూడాలనే బాధ్యత లేదా మీకు?
నేను ఈఓ గారికి చెప్పినాను సార్, నిన్న మీరంతా పార్కింగ్ అంతా క్లీన్ చేయించాలా సార్, మీరు జేసీబీ పెట్టానని కూడా ఈఓ గారితో నేను చెప్పినాను సార్. నేను కొద్దిగా నేను
అంటే ఊరికే ఆమె నీ మీద నువ్వు ఆయన మీద చెప్పుకుంటా ఉంటారు అంతే. భక్తుల మనోభావాలే మీకు అక్కర్లేదు అంతే కదా. మీ పాటికి మీరు తిరుక్కుంటా ఉంటారు, ఆమె పాటికి ఆమె అబద్ధాలు చెప్తా ఉంటుంది, ఇంకోటి పాటి ఇంకోటి చెప్తా ఉంటారు. ఎవరికి ఏం పట్ల ఇక్కడ. నేను నేను ఇక్కడ నేను ఇవంతా క్లీన్ అయ్యేదాకా ఇక్కడి నుంచి పోనండి.
లేదు సార్, అది కొద్దిగా
ఎవరన్నా మనుషుల్ని పెట్టి నాకు చేయించండి, మీరు కోఆర్డినేట్ చేయి, మీ ఏఎస్ఐతో కోఆర్డినేట్ చేసుకోండి. ఇదంతా క్లీన్ అయ్యి శుభ్రమైన తర్వాత పోతాను నేను.
నేను నేను జేసీ నేను జేసీబీ పెట్టించి క్లీన్ చేపిస్తలేదు సార్. అది నేను జేసీబీ పెట్టి మొత్తం అంతా క్లీన్.
నేను ఇక్కడే ఉంటాను, మీరు క్లీన్ చేసిన తర్వాతనే ఇంటికి వెళ్తాను నేను. పిలిపించండి, జేసీని పిలిపించండి, మనుషులు పిలిపించండి తొందరగా. ఈ మాటలుగా ఉంది మీకు. నేను పెద్ద తుమ్మలం వచ్చినాను, రేపు గుడికి సంబంధం ఉత్సవం ఉంది, ఎంత భయంకరమైన శానిటేషన్ ఉంది ఇక్కడ. వాడికి పద్ధతి లేదు, పాడలేదు. విలేజ్ సెక్రటరీ ఇక్కడ లేడు, ఎవరూ లేరు ఇక్కడ, ఈ శానిటేషన్ చేయడం చేసేవాడు లేడు. ఏంది ఇది పద్ధతి? నేను ఇవన్నీ నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడి నుంచి పోను. నాకు రేపు శ్రీరామనవమి చాలా ముఖ్యం, నేను ఇక్కడే ఉంటాను. ఎవడెవడు పంపిస్తావో పిలిపించు, అందరూ వచ్చి క్లీన్ చేసిన తర్వాతనే ఇక్కడి నుంచి కదులుతాను నేను. ఏం మీకు గౌరవం లేదయ్యా, భక్తులంటే గౌరవం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు. పెత్తమలంలో ఏ శ్రీరాముని టెంపుల్ ఏముంటది? నువ్వు నువ్వు కూడా బయలుదేరరా ఇప్పుడు, అర్ధరాత్రి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసి ఏర్పాట్లు చేస్తేనే పోవాలి, అర్థమైందా? బయలుదేరి అక్కడి నుంచి, నేను ఇక్కడే ఉంటాను నువ్వు వచ్చేదాకా.